పెద్దలు ఉండవలసిన చోట సభలో ఉంటే పిల్లలకి పూనిక కలుగుతుంది. వ్యాసుడు ఈ విషయంలో ఏమీ మాట్లాడకుండా తాను కుమారాస్త్ర విద్యా ప్రదర్శనమునందు పాల్గొని మనందరికీ కూడా జీవితంలో ఒక తండ్రి, ఒక పెద్దనాన్న, ఒక పిన్న పినతండ్రి, ఒక తాత ఎలా ప్రవర్తించాలో చేసి చూపించాడు. ఇందులో అందుకోవలసినటువంటి మహత్తరమైన విషయం ఎంతో ఉంది. అందుకే నా సాధ్యమైనంత వరకు కొన్ని ఉదాహరణలను కూడా మీకు చూపించడం జరిగింది. ఆ తరువాతి కాలంలో దుర్యోధనాదులు ఎప్పుడూ పాండవులను మట్టు పెట్టాలనేటటువంటి ప్రయత్నం చేసేటటువంటి వాళ్లే కనుక వారణావతంలో లక్కతో ఒక ఇంటిని నిర్మించి పాండవుల్ని, పాండవుల తల్లి అయినటువంటి కుంతీదేవిని వెళ్ళి అక్కడ విశ్రాంతి తీసుకోమని రాత్రికి రాత్రి ఆ ఇల్లు ఆ అగ్ని సంస్కారం చేసేస్తే, దాన్ని తగలపెట్టేస్తే అందులో తల్లితో కలిపి పాండవులందరూ మరణిస్తారని ధృతరాష్ట్రుడు తెలిసి తెలిసి చేసినటువంటి పన్నాగం. కానీ మహానుభావుడు విదురుడికి తెలుసు కాబట్టి తోడ్పడ్డాడు. దైవానుగ్రహం ఒకటి ఉంటుంది కదూ, ఎవడు ధర్మాన్ని నమ్ముకున్నాడో, ఎవడు ధర్మాత్ముడు ఉంటాడో వాడి పట్ల భగవంతుడు ఎప్పుడూ పక్షపాతం వహిస్తాడు. ఈశ్వరుడికి పక్షపాతం ఉండదు. కానీ ధర్మాత్ముడు నశించిపోయాడు అనుకోండి, అసలు భగవంతుడు ఉన్నాడన్న మాట నేను నమ్మేవాడు లోకంలో ఉండడు. అందుకే భగవంతుని పక్షపాతం, భగవంతుని రక్షణ ఎవరికి లభిస్తుంది అంటే ధర్మాత్ములకు లభిస్తుంది. అందుకే పరమధర్మాత్ములైనటువంటి పాండవులు భగవదనుగ్రహం చేత బయటపడ్డారు. బయటపడి శాలిహోత్రుని యొక్క ఆశ్రమంలోకి వెళ్ళి ఒక చెట్టు కింద ఉన్నారు. మీరు ఒకటి ఆలోచించండి, భారత కథ చదివేయడం అంటే చాలా తేలికే. ఎవరు వాళ్ళు? అఖండ భూమండలాన్నంతటినీ కూడా సార్వభౌమాధికారంతో శాసించినటువంటి పాండురాజు యొక్క కుమారులు వాళ్ళు. సాక్షాత్తుగా యమధర్మరాజు గారి యొక్క, వాయువు యొక్క, ఇంద్రుని యొక్క, అశ్వనీ దేవతల యొక్క అంశాలతో వచ్చినటువంటి మహాపురుషులు. విధవయ్యి భర్త పక్కన లేక ఐదుగురి పిల్లలు మరణించవలసిన వాళ్ళు బ్రతికితే ఐదుగురు పిల్లలతో శాలిహోత్రుని ఆశ్రమంలో ఒక చెట్టు కింద సేద తీరుతోంది కుంతీదేవి. నిజంగా ఎంతమంది బంధువులు ఉన్నారు వాళ్ళకి? ఎవరైనా తక్కువ బంధుత్వం? అంతమంది బంధువులు ఉన్నారు. కానీ ఎవరినైనా నమ్మి వాళ్ళు వెళ్ళగలరా? ఎవరి దగ్గరికి వెడితే ఏం చేస్తారో? మానసికంగా ఎంత కష్టంలో ఉన్నారో చూడండి. మీరు ఒక్క విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి, శారీరకమైన కష్టము కన్నా మానసికమైన కష్టము ఎక్కడ ఎక్కువ ఉంటుందో దాని చేత మనిషి కుంగిపోతాడు. అందుకే మానసికంగా కష్టపెట్టడం అంటే అది హింసలలో కల్లా చాలా పెద్ద హింస.
నేను ఈ మాట ఎందుకు అంటున్నానంటే, భారతం కన్నా మీకు రామాయణంలోంచి ఉదాహరణ చెప్తే మీరు బాగా పట్టుకుంటారు. రాముడు రామాయణంలో కష్టపడ్డాడు, కానీ మానసికంగా ఎంత కష్టం ఉండనివ్వండి, ఆ కష్టాన్ని పంచుకోవడానికి పక్కన ఒక మనిషి ఉన్నాడు అనుకోండి, చెప్పుకోవడానికి ఒక వ్యక్తి ఉన్నాడు అనుకోండి, ఆ కష్టం సగం తీరుతుంది. ఎవరికో చెప్పుకున్నాం, ఆయన విన్నాడు, ఏం పర్వాలేదులేండి అని ఒక మాట అన్నాడు. ఆయన ఆదుకోగలడా ఆదుకోలేడా పక్కన పెట్టండి, ఏం పర్వాలేదులేండి, కష్టపడ్డ వాళ్ళందరూ పాడైపోయారా, భగవంతుడు మిమ్మల్ని కాపాడుతాడు, మీ మంచితనం కాపాడుతుంది అన్నాడు, ఊరట చెందుతాడు. రాముడు కష్టం పంచుకోవడానికి పక్కన సుగ్రీవుడు ఉన్నాడు, హనుమ ఉన్నారు, లక్ష్మణస్వామి ఉన్నాడు, వానరులు ఉన్నారు. సీతమ్మకి కష్టం పంచుకోవడానికి ఎవరున్నారు? ఎవరిది కష్టం రామాయణంలో? రాముడిది కష్టం కాదు, సీతమ్మది కష్టం. అందుకే దానికి సీతాయాశ్చరితం మహత్ అని పెట్టారు మహర్షి. శారీరకంగా బడలిపోయినా పర్వాలేదు, నిద్రపడుతుంది. కానీ మానసికంగా కుంగిపోతే బెగుడుపడిన ప్రాణము అంటారు చూసారా, ఎవరిని చూసినా అనుమానం వస్తుంది, మనం అసలు వీళ్ళ దగ్గరికి వెళ్ళొచ్చా అని. అందులో పిల్లలు వాళ్ళు తెలిసి తెలియని వయస్సు. కానీ కుంతీదేవికి తన భర్త అంత గొప్పవాడు, ఒకప్పుడు అన్నగారినంత గౌరవించాడు ధృతరాష్ట్రుణ్ణి. ఇవాళ ఆ ధృతరాష్ట్రుడు అతని పిల్లలు తన పిల్లల్ని కబళించాలని చూస్తున్నాడు. తాను ఎక్కడికెడుతుంది? ఐదుగురు పిల్లల్ని పెట్టుకుని శాలిహోత్రుని యొక్క ఆశ్రమంలో ఒక చెట్టు కింద కూర్చునుంది మహాతల్లి. అటువంటి సమయంలో హిడింబ వచ్చింది. ఆ హిడింబని భీముడికిచ్చి వివాహం చేయవలసి వచ్చింది. ఇటువంటి విపత్కర సమయంలో ఎవ్వరూ వచ్చిన వాళ్ళు లేరు. లేరననుకున్నారు వేరు మాట, కానీ త్రికాల వేది తెలిసి ఉండడం ఒకెత్తు, తెలిసి ఉండి ఆదుకుంటానని ముందుకు రావడం ఒకెత్తు. ఈ సమాజమునందు ఒక భ్రష్టమైన సంస్కారం ఉంటుంది. ఒక వ్యక్తి కష్టంలో ఉన్నాడని తెలిసిందనుకోండి, ఆయన మంచి సంతోషంలో ఉన్నంతకాలం ఆయనతో తిరిగిన వాళ్ళు ఆయన కష్టంలో ఉండగా, అయ్యా మీరు ఇంత ఇబ్బందిలో ఉన్నారా, మేమేం చెయ్యమంటారు అని అనడం ఒకెత్తు. పోని నువ్వేమీ చెయ్యక్కర్లేదు, మీరు నమ్ముకున్న ధర్మం మిమ్మల్ని ఎందుకు కాపాడదు, మీరు నమ్మిన దైవం మిమ్మల్ని ఎందుకు కాపాడదు, మీరు బెంగ పెట్టుకోకండి అనడానికి రాలేకపోయాడు అనుకోండి, వాడి వయస్సు ఎంత పెద్దదొచ్చినా వాడు పసిపిల్లవాడే, వాడికి పెద్దరికం రాలేదు.